అందరికీ నమస్కారం. ప్రత్యేకించి మీడియా పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈవేళ మహబూబాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా నేను గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరిగింది. నిన్న పెద్దగూడూరు అనే పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రశాంత్, ఆంగోత్ ప్రశాంత్ అనే అబ్బాయిపై చాలా తీవ్రంగా కొట్టి అతని హాస్పిటల్ పాలయ్యే విధంగా ఎస్ఐ గిరిధర్ రెడ్డి గారు ఈ విధంగా చేసినారు అని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవాలు తెలుసుకోవడానికి నేను ఇక్కడ రావడం జరిగింది. ఇదే కాకుండా ఇంతకు ముందు కూడా చిన్నగూడూరులో కూడా some instances which has happened, చిన్నగూడూరులో కూడా ఒక ఇన్సిడెంట్ అయింది మొన్న. ఆ సబ్ ఇన్స్పెక్టర్ గారు ఎవరో ప్రాపర్గా మాట్లాడకపోవడం, మహిళా దళితులపై ఈ విధంగా జరగడం చాలా దౌర్భాగ్య పరిస్థితుల్లో కనబడుతూ ఉంది. ఇవాళ కూడా తెలంగాణ పోలీస్ వ్యవస్థకి దేశాల్లో కానివ్వండి, విదేశాల్లో కానివ్వండి చాలా మంచి పేరున్నది. రీసెంట్గా చూస్తే కూడా మనకి సుమారు twenty twenty five World Police Summit twenty twenty five కూడా యాంటీ నార్కోటిక్స్ అవార్డు వచ్చింది మనకి. సివి ఆనంద్ గారు మొన్ననే అవార్డు తీసుకున్నారు. నిన్న కాక మొన్న కూడా ఈ భారతదేశంలోనే థెఫ్ట్ లో ఎవరైనా అత్యంతగా తొందరగా రికవరీ చేస్తున్నామంటే అది తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ పోలీస్ యంత్రాంగం. ఇన్ని మంచి పేరున్నటువంటి తెలంగాణ పోలీస్ యంత్రాంగానికి అడపాదడపా ఇట్లాంటి పోలీస్ ఇన్స్పెక్టర్లు కానివ్వండి, ఇట్లాంటి పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్లు కానివ్వండి చేయడం వల్ల యావత్ వ్యవస్థ మొత్తానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇటువంటి చెడ్డ పేరు రాకుండా చూసుకోవాలంటే ఇలాంటి ఎవరైతే ఉన్నారో ఇన్స్పెక్టర్లు తక్షణమే వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళపై ఇంటర్నల్ ఎంక్వైరీ రన్ చేయాలని చెప్పి ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తా ఉన్నా. చిన్నగూడూరులో నాకు తెలిసి ఆల్రెడీ ఎంక్వైరీ నడుస్తూ ఉన్నది. ఆ ఎంక్వైరీ మరో కొద్ది రోజుల్లో కంప్లీట్ చేసి వాళ్ళపై యాక్షన్ తీసుకుంటారని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఈ ఇష్యూ పైన కూడా నేను ఇక్కడి నుంచి నేరుగా పెద్దగూడూరు పోతా ఉన్నా. అక్కడ ఏం జరిగింది ఏంది అని చెప్పి తెలుసుకొని అక్కడ ఇన్స్పెక్టర్ వాళ్ళతో కూడా మాట్లాడతాను. కానీ ఇదే పరిస్థితి కొనసాగితే మాత్రం దళితులపై, అదేవిధంగా లంబాడీ బిడ్డలపై, అదేవిధంగా మైనారిటీలు, అదేవిధంగా వీళ్ళు రెండు విధాలుగా చూసుకుంటూ ఉన్నారు. ఒకళ్ళు పేదరికం, ఒకళ్ళు ధనరికం. పేదరికం అని చెప్పి ఏ కులం ఉన్నా సరే, ఏ మతం ఉన్నా సరే వాళ్ళని ఈ విధంగా సఫర్ చేస్తే మాత్రం సహించేది లేదు అని చెప్పి మరొక్కసారి ఈ ఇన్స్పెక్టర్లకు కానివ్వండి, సబ్ ఇన్స్పెక్టర్లకు కానివ్వండి ఇక్కడి నుంచి హెచ్చరిస్తా ఉన్నా. మనం అందరం కూడా రాజ్యానికి రాజ్యాంగానికి కట్టుబడి పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఏ ప్రభుత్వము, ఏ రాజ్యాంగం కూడా ఈ విధంగా చేయమని చెప్పదు. రాజ్యాంగం చాలా ఈ విధంగా మీరు క్రాస్ అవ్వకుండా పోతే మాత్రం ముందు మీకే సమస్యలు వస్తాయి. ముఖ్యమంత్రులను సైతం అరెస్ట్ చేసి లోపల పెట్టిన రోజులు ఉన్నాయి. మీరు కేవలం ఇన్స్పెక్టర్లు, ప్రజాసేవలకు మాత్రమే, అది గుర్తుపెట్టుకొని రాజ్యాంగానికి అనుసరంగా పనిచేయాల్సిందని మరొకసారి ఇక్కడి నుంచి అందరికీ కూడా హెచ్చరిస్తా ఉన్నా. Thank you.